ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా గతంలో నూట యాభై ఒక్క సీట్లు సాధించిన వైసీపీ ఈసారి పదకొండు స్థానాలకే పరిమితమైన పరిస్థితి. దీంట్లో అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష గుర్తింపు కోసం జగన్మోహన్ రెడ్డి పోరాటం చేస్తున్నారు. అయితే నిబంధనల ప్రకారం అసెంబ్లీలో పది సీట్లు సాధిస్తేనే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తామంటోంది ప్రభుత్వం. మరోపక్క జగన్ మాత్రం ఏపీ శాసనసభలో మరో పార్టీ లేకపోవడంతో తనని విపక్ష నేతగా గుర్తించాలంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. అయితే ప్రభుత్వం మాత్రం పది శాతం సీట్ల నిబంధననే ప్రస్తావిస్తోంది. వైసీపీ మాత్రం అలాంటి నిబంధన ఏమీ లేదన్నట్టుగా వాదిస్తోంది. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో దీనికి సంబంధించి పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా తనని విపక్ష నేతగా గుర్తించేలా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్కి ఆదేశాలు ఇవ్వాలని జగన్ హైకోర్టులో పిటిషన్లో కోరారు. గతంలో ఇలా పది శాతం సభ్యులు లేకపోయినా విపక్ష నేత హోం పొందినటువంటి ఉదాహరణల్ని తన పిటిషన్లో ప్రస్తావించారని అంటున్నారు. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల యాభై మూడు నాటి ఏపీ జీతభత్యాలు అనర్హతల తొలగింపు చట్టం ప్రకారం పది శాతం సభ్యులుంటేనే విపక్ష నేత హోదా ఇవ్వాలనే రూల్ లేదన్నారు. తొంభై ఆరులో కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి రాష్ట్రంలో ఇరవై ఆరు సీట్లు వచ్చినా కూడా అసెంబ్లీలో పి జనార్దన్ రెడ్డి అంటే పీజేఆర్కి విపక్ష నేత హోదా ఇచ్చారని, రెండు వేల పదిహేనులో ఢిల్లీ అసెంబ్లీలో బీజేపీకి కేవలం మూడు స్థానాలే ఉన్నా కూడా విపక్ష హోదా ఇచ్చారని, వీటన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలని జగన్ కోరారు. దీని మీద విచారణ చేపట్టిన హైకోర్టు ముప్పై తారీఖు వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో జూలై ఇరవై ఆరున శుక్రవారం హైకోర్టులో జరిగిన విచారణలో జగన్ దాఖలు చేసిన వ్యాజ్యానికి విచారణ అర్హత లేదని, ఈ అంశం మీద స్వయంగా వాదనలు వినిపిస్తానని, విచారణ వాయిదా వేయాలని ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ చేసిన అభ్యర్థన మేరకు హైకోర్టు రీసెంట్ గా దీన్ని వాయిదా వేసింది. దీంతో నేటి విచారణలో ఏం జరగబోతోందన్న ఆసక్తి నెలకొన్న వేళ హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. తనకు అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా కల్పించేలా ఆదేశాలు జారీ చేయాలంటూ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ మీద మరోసారి కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇందులో భాగంగా ఈ పిటిషన్లో విచారణ జరిపిన న్యాయస్థానం ఏపీ అసెంబ్లీ స్పీకర్, సెక్రటరీలకి నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా అసెంబ్లీ రూల్ పొజిషన్ వివరాలు తమ ముందు ఉంచాలని ఆదేశించారు. ఇదే క్రమంలో కౌంటర్ దాఖలు చేయాలని అవతల వాళ్ళని కోరారు. అంటే ఇప్పుడు స్పీకర్కి వాళ్ళు ఏపీ అసెంబ్లీ స్పీకర్కి సెక్రటరీకి నోటీసులు ఇచ్చారంటే గతంలో జరిగినటువంటి అంశాల్ని ప్రస్తావిస్తూ తొంభై ఆరులో కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు మందే ఉంటే ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల ఎనభై ఆరు సీట్లలో కేవలం ఇరవై ఆరే ఉన్నా కూడా ఇచ్చారు. అట్లాగే రీసెంట్ గా కూడా కొన్నాళ్ల క్రితం ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో అరవై ఏడు సీట్లు గెలుచుకుని బీజేపీ కేవలం మూడే గెలుచుకుంది. అప్పుడు కూడా ప్రతిపక్ష హోదా అనేది ఇచ్చారు బీజేపీకి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పొందుపరిచారు. అట్లా పొందుపరిచినప్పుడు ఇది పెద్ద మ్యాటర్ కాదులే అని కోర్టు కొట్టేయలేదు, నేరుగా వాళ్ళకి నోటీసులు ఇచ్చింది. చూడండి, ఈ ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు, ఏదైతే ఈ చట్టం ఉందో ఆల్రెడీ ఒక దీనికి సంబంధించినటువంటి చట్టం ఉంది, ఏపీ జీతభత్యాలు అనర్హతల తొలగింపు చట్టం ప్రకారం. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లెజిస్లేటివ్స్ అందరికీ, అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు వీళ్ళందరికీ కూడా జీతపద్యాలు జీతభత్యాలు ఇచ్చేటువంటి చట్టం, అట్లాగే అనర్హత వేటు వేసేటువంటి చట్టం ఒక చట్టం ఉంటుంది. ఆ చట్టంలో ఎక్కడా కూడా పది శాతం అనేటువంటి రూల్ లేదు. గతంలో కూడా మనం ఒక వీడియో చేసాం, అందులో కూడా చెప్పాను నేను. అప్పుడెప్పుడో రెండు పంతొమ్మిది వందల యాభైలో అప్పటికి ఈ చట్టం లేక ముందు రాష్ట్రాలకు సంబంధించి లోక్సభ స్పీకర్ మాట్లాడుతూ ఏపీలో కనీసం ఒక ఏదైనా సారీ ఏదైనా రాష్ట్రంలో కనీసం పది శాతం అయినా ఎమ్మెల్యేలు లేనప్పుడు ప్రతిపక్షం ఎట్లా ఇస్తాం అని ఒక మాట అన్నారు తప్ప అది ఖచ్చితంగా లాలో అయితే లేదు. లాలో అయితే ఇప్పటి వరకు దాన్ని ఎటువంటి పెట్టల. సో లాలో లేదు కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ చేయొచ్చు, ఇవ్వచ్చు. కానీ స్పీకర్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అని కోర్టు అంటే మాత్రం జగన్కి బ్యాడ్ న్యూస్ అవుతుంది. లేదు స్పీకర్ ఇవ్వాల్సిందే అని ఒక మాట కోర్టు అంటే మాత్రం గైడ్ లైన్ ఇస్తే చాలు, కోర్టు ఏం రూల్ చేయక్కర్లా, జడ్జ్మెంట్ స్ట్రాంగ్ గా ఇవ్వక్కర్లా, మేము ఇస్తున్నటువంటి ఈ ఆదేశాలు అని అనక్కర్లా, మేము ఇస్తున్నటువంటి ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఈ యొక్క అంశం ప్రకారం మీరు చేసుకుంటూ వెళ్ళండి అని సూచన లాగా చెప్పినా సరే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. సో మరి ఏం జరుగుతుంది? ఇది జగన్కి ప్రత్యేక హోదా ఇవ్వాలంటున్నారా మీరు, ఇవ్వక్కర్లేదు అంటున్నారా? మీరు చెప్పండి, ఇవ్వాలి లేదా ఇవ్వక్కర్లేదు అని కామెంట్ చేయండి.